అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీలో శాసనసభ్యుడు కృష్ణప్రసాద్ నియోజకవర్గ సమస్యలు పరిష్కరిస్తాడేమో, నియోజకవర్గంలో జరుగుతున్న సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తుతాడేమో అని చెప్పేసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూశారు. కానీ కృష్ణప్రసాద్ మాత్రం ప్రస్తుతం జరుగుతున్న వీటీపీఎస్ కాలుష్యం గురించి కానీ, కాలుష్యం కోరల్లో ప్రజలు చిక్కుకున్నారు, వాళ్ళని రక్షించండి అని కానీ, ఒక పక్కన వీటీపీఎస్ యాజమాన్యం టెండర్ పిలిచింది, ఆ టెండర్ ద్వారా కొన్ని వందల మంది లారీల యజమానులు, డ్రైవర్లు, క్లీనర్లు పని లేక పొట్ట చేత పట్టుకొని హలో లక్ష్మణ అని చెప్పేసి ప్రతి ఊరు తిరుగుతున్నారని కానీ ఏ ఒక్కటి కూడా ప్రశ్నించకుండా తన కంపెనీ సోలార్ కంపెనీలో నాకు డబ్బులు రావాలనో, నాకు సబ్సిడీ రావాలనో, నా సోలార్ కంపెనీకి లాభాలు చేయండి అని చెప్పేసి మాట్లాడాడు. కానీ అక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నాడు, లోకేష్ ఉన్నాడు, విద్యుత్ శాఖ మంత్రి ఉన్నాడు. కనీసం ఇప్పుడు జరుగుతున్న పాపం కొన్ని వందల లారీల యజమానుల గురించి కానీ ఏ ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. అంటే ఎంత స్వార్థ స్వార్థపరుడో కృష్ణప్రసాద్ అని ఒకసారి మీరందరూ కూడా రాష్ట్ర ప్రజలే కాదు, మైలవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలి. నియోజకవర్గ సమస్య ఒకటన్నా మాట్లాడేవా? నియోజకవర్గంలో ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నాం, కాలుష్య కోరలకు చిక్కున్నాం, పవిత్ర సంగమం సంకనాగిపోయింది. ఒక పక్కన బుడమేరు గండ్లు, ఆ గండ్లు పోడ్చలా బిల్లులు మాత్రం చేసుకున్నారు. ఒక పక్కన వెళ్ళడం నుంచి నూజివీడు వెళ్ళే రోడ్డు అష్ట కష్టాలు పడతా ఉన్న జనం అంతా కూడా. ఒక పక్కన జీకొండూరులో ఉన్న రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అయిపోయింది. ఏ ఒక్క సమస్య అన్నా ఒక్క సమస్య మాట్లాడాలా, ఒక్క సమస్య మీద ప్రభుత్వం నుంచి హామీ తెచ్చుకోవాలి. ఇటువంటి శాసనసభ్యుడు ఈ కృష్ణప్రసాదు, కృష్ణప్రసాద్ బామ్మర్ది, పీకే, కేపీ ఇద్దరు కూడా కొన్ని వందల వేల లారీల బూడిదని హైదరాబాద్కి అక్రమంగా తరలిస్తాం. దాని మీద చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, అధికారులను అడుగుతా ఉన్నా, కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాం, సిపికి ఇచ్చాం, ఆందోళన చేశాం. ఇంతవరకు ఆ డంపింగ్ యార్డ్ని స్వాధీనం చేసుకోవాలి. దీని మీద కనుక చర్యలు తీసుకోకపోతే మొన్న ఆ డంపింగ్ యార్డ్ ముట్టడి వరకు సరిపోయింది. రేపు చెప్తా ఉన్నాను, తొందరగా కనుక మీరు చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కలెక్టరేట్ని ముట్టడించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా, హెచ్చరిక చేస్తా ఉన్నా.
పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు జోగి రమేష్ మాజీ శాసనసభ్యుడు మైలవరం నియోజకవర్గ గ్రూపుల్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. దాని సారాంశం ఏంటంటే, స్థానిక శాసనసభ్యుడు కృష్ణప్రసాద్ అసెంబ్లీలో ఈ నియోజకవర్గ సమస్యలు ప్రస్తావిస్తాడంటే అది వదిలేసి ఏదో సోలార్ విషయంలో మాట్లాడాడు. సోలారు అతనికి కావాల్సిన సబ్సిడీలో లేకపోతే అతనుకున్న ఏదో రాయితీల కోసం మాట్లాడాడని చెప్పి అన్నాడు. ఇంకా ఏం మాట్లాడాడంటే, ఇతను చాలా స్వార్థపరుడని, ఇక్కడ వీటీపీఎస్ కా ఏవైతే లారీలకు సంబంధించిన వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే ఆ కాలుష్యం మీద ప్రశ్నించలేదని, బుడమేరు వరదలు వస్తే వాటిని పూర్తి చేయలేదని ఇత్యాది విషయాలన్నీ మాట్లాడాడు. మన మైలవరం టు నూజివీడు రోడ్డు ఇవన్నీ పెట్టి ఒక వీడియో పెట్టాడు. నేను చెప్తా ఉన్నాను, మైలవరం నియోజకవర్గ ప్రజలకి సమాధానం చెప్పవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను అది చెప్తా ఉన్నాను. ఒక్క సెకండ్ మీరు వీడియో ఏనండి.
అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్నాయి. అసెంబ్లీలో శాసనసభ్యుడు కృష్ణప్రసాద్ నియోజకవర్గ సమస్యలు పరిష్కరిస్తాడేమో, నియోజకవర్గంలో జరుగుతున్న సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తుతాడేమో అని చెప్పేసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూశారు. కానీ కృష్ణప్రసాద్ మాత్రం ప్రస్తుతం జరుగుతున్న వీటీపీఎస్ కాలుష్యం గురించి కానీ, కాలుష్యం కోరల్లో ప్రజలు చిక్కుకున్నారు, వాళ్ళని రక్షించండి అని కానీ, ఒక పక్కన వీటీపీఎస్ యాజమాన్యం
చూశారు కదా, ఈ వీడియో పూర్తిగా కూడా మీకు ఇస్తాను. ఇతను నన్ను స్వార్థపరుడు లేకపోతే నేను సమస్యల మీద మాట్లాడను అని చెప్పి అంటాడు. దయచేసి మైలవరం నియోజకవర్గ ప్రజలు, రాష్ట్రంలోని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇది శాసనసభ రెండు సమావేశాలు పూర్తయ్యి రేపు సోమవారం ఇరవై రెండవ తారీఖు సెప్టెంబరు మన లిస్ట్ ఆఫ్ క్వశ్చన్స్, ఇది తదుపరి సమావేశాన్ని ఈ చివరి సమావేశం రోజు నిన్నే మాకు వచ్చింది. దాంట్లో నాది మూడో ప్రశ్న చూడొచ్చు. ఎల్లుండి సోమవారం ఉదయం మా నాకు మూడో ప్రశ్న వస్తా ఉంది. ఈ ప్రశ్న సారాంశం ఏంటంటే, question number eight sixty nine Vasantha Venkata Krishna Prasad. నేను అడిగిన ప్రశ్న, ఇంధన శాఖ మంత్రి దయచేసి ఈ కింద విషయాలు తెలిపెదరా. ఏ ఇబ్రహీంపట్నంలోని డాక్టర్ నార్ల తాతారావు తాప విద్యుత్ కేంద్రం ఎన్టీటీపీఎస్ నుంచి విడుదలైన బూడిద కారణంగా మైలవరం నియోజకవర్గంలో కాలుష్యం ఎక్కువగా ఉన్నమాట వాస్తవమేనా? బి ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి కాలుష్యాన్ని నియంత్రించుటకు చర్యలు తీసుకోవాలని యాజమాన్యాన్ని ఆదేశించిన విషయం కూడా వాస్తవమేనా?
సి అయినచో ఆ వివరములు ఏమి మరియు ప్రభుత్వం తీసుకున్న చర్యలేమి? అతను వీటి బూడిదకి సంబంధించి నేను ఏం అడగలేదు, నియోజకవర్గ సమస్యలు ఏం మాట్లాడలేదు అన్నాడు. అతను దురదృష్టవశాత్తు రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా పనిచేశాడు. వీటికి నేను ఎంతో కాలం క్రితం ఈ సమస్యని శాసనసభకు పంపటం, అది లక్కీగా మూడవ పనిదినమైన సోమవారం రావటం, దాని మీద ఏం మాట్లాడతానో ఏం మాట్లాడబోతానో మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ చూడబోతా ఉన్నారు. కాబట్టి ఈ లోపుగానే వసంత కృష్ణప్రసాద్ మేము కొంతమంది క్వశ్చన్ రైజ్ చేస్తారు, దాంట్లో మిగతా శాసనసభ్యులు ఉండకపోవచ్చు, కానీ ఆ సమస్య మీద వీళ్ళ దగ్గర కనుక ఇంకా వివరం ఉంటే వాళ్ళు మాట్లాడేదానికి మొన్న నిన్నగాక మొన్న సమావేశంలో ఒక శాసనసభ్యుడు సోలార్ విద్యుత్ మీద ప్రశ్న అడగటం, దాని మీద కొంతమంది ఇండస్ట్రియలిస్టులకి ఇబ్బంది ఉంటే నాకు తెలిసిన విషయాన్ని సభ దృష్టి సభ ద్వారా ప్రభుత్వం దృష్టి తీసుకురావడానికి నేను స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి సమయం తీసుకోవటం, రెండున్నర నిమిషాలు ఆ సమస్య పట్ల మాట్లాడటం జరిగింది. దానికి జోగి రమేష్ స్పందిస్తూ కృష్ణప్రసాద్ సోలార్లో తనకు రావాల్సిన రాయితీలో తనకు రావాల్సిన సబ్సిడీల గురించో లేకపోతే ఇంకే దానికోసం ప్రస్తావించాడని చెప్పి మాట్లాడాడు. జోగి రమేష్ అతను కృష్ణప్రసాద్ అని సంబోధిస్తే నేను కృష్ణప్రసాద్ అని సంబోధిస్తా. ఇటీవల వాడు వీడు అంటున్నాడు, వాడు వీడు అంటే నేను వాడు వీడు అంట. అతను చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు అంటే నేను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంట, ఇది జగన్మోహన్ రెడ్డి అంట. పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి అంట. లేదా లోకేష్ బాబు గారిని పట్టుకొని లోకేష్ బాబు వాడో వీడో లేదా చంద్రబాబు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే నేను ఇప్పటి వరకు మీరు చూడండి అన్నిట్లో నేను జగన్మోహన్ రెడ్డి గారినే సంబోధిస్తా. నువ్వు మా నాయకులను కనుక కించపరిచి మాట్లాడితే నేను కూడా అదే భాషలో నీకు సమాధానం చెప్తాననే వాస్తవాన్ని నువ్వు గమనించిన ఆయన. తరువాత నువ్వు తొందరపడి ఒక కోయలు ముందే కూసిందంట. ఇక్కడ అతను ఏదో రకంగా దండుకోవాలి, అంత పూట పూటకోళ్ళమ్మ కనుక ఊర్లంతా తిరిగి వచ్చినట్టు దేశం అంతా తిరిగి వచ్చాడు. పెడన లేకపోతే మైలవరం లేకపోతే పెనమలూరు దిగి అన్ని చోట్ల చెప్పు చుక్కు కొట్టాక ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే వీటీపీఎస్ బూడిద వ్యవహారం ఉందో ఆ కాంట్రాక్టర్తో కొమ్మక్కయ్యి దీంట్లో లబ్ధి పొందాలని స్థానిక లారీ ట్రాన్స్పోర్టర్స్ మధ్య విభేదాలు సృష్టించి నిన్ను ఎవ్వరూ వచ్చి అడగలా మాకు మా మద్దతుగా రమ్మని. నేను వాళ్ళకి ఏం మద్దతు ప్రకటించానో ఆ రోజే ఈ విషయం వచ్చి వాళ్ళు నాకు చెప్పగానే నేను వెళ్ళి లోకేష్ బాబు గారికి ఏం చెప్పానో నేను వాళ్ళకి చెప్పాను, వాళ్ళకి తెలుసు. నేను ఈ సమస్యలన్నింటి మీదే శాసనసభలో, ఎందుకంటే శాసనసభలో పదకొండు రోజులు సభా సమావేశాలు మొదలవటానికి ముందుగానే మనం ప్రశ్నలు పంపించాలి. ఆ తర్వాత మనం పంపించే ప్రశ్నలు సభ జరిగేటప్పుడు ఇచ్చే ప్రశ్నలు తీసుకోరు, కేవలం ముందు పంపించిన ప్రశ్నలే వస్తే అవి కూడా లాటరీలో మనకు రావాలి. నేను ఎన్నో ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రశ్నలు పంపిస్తే వాటిలో ఈ ప్రశ్న తీసుకోవడం జరిగింది, శాసనసభలో లాటరీలో పిక్ అవడం జరిగింది. నువ్వు ఈరోజు శనివారం రోజు బూడిద మీద కృష్ణప్రసాద్ మాట్లాడతాడంటే మాట్లాడకుండా సోలార్ మీద మాట్లాడాడని చెప్పి నా మీద ఆరోపణలు చేసి నేను స్వార్థపరుణ్ణి, మైలవరం నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ గమనించాలన్నారు. జోగి రమేష్ ఎంతటి ఆ స్వార్థ బుద్ధి కలిగిన వాడో, ఎంత దుర్మార్గుడో, ఎదుటి వాళ్ళ మీద బురద చల్లటానికి ఏ రకంగా ప్రయత్నిస్తాడో ఇది సజీవ సాక్ష్యం. కృష్ణప్రసాద్ నియోజకవర్గ ప్రజల కోసం పనిచేయకపోతే ఈ ప్రశ్న నేను గతంలో పంపించుంటాం, యాదృచ్ఛికంగా ఎల్లుండే రావటం, అతను ఈ రోజు మాట్లాడటం మీరు గమనించగలరు. రెండు, కృష్ణప్రసాద్ ఏం మాట్లాడాడు చూడండి. గత సంవత్సరం సెప్టెంబర్ ఆగస్టు మాసాల్లో వచ్చిన వరదలకి ఆ బుడమే